గంజాయి వ్యా- వ్యాపారం అంటూ ప్రచారం చేశారని స్నేహితుల దాడి, యువకుడు మృతి, ముగ్గురుకు జైలు పాలు. అసలు యువకులు అన్న ఎంత ఘోరంగా ఉన్నారు ఊళ్ళో అంటే, చాలా రాష్ట్రం మొత్తము నిద్రమత్తో సుమారుగా నలభై లక్షల మంది, ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది ఇతర రాష్ట్రాల విద్యార్థులు అనార్గనైజ్ సెక్టార్లో పనిచేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. అంటే హోటళ్ళు కానీ లేదంటే అన్ని రకాల అంటే అన్ని వర్కులల్లో వాళ్ళు జొరిపోయారు. ఇప్పుడు తాపి ఇండ్ల పనులలో కానీ, గృహ నిర్మాణంలో కానీ అన్నిట్లలో ఎవరు నిర్మ అయిపోయారు, ఇతర రాష్ట్రాలకి వెళ్ళి వచ్చారు నలభై ముప్పై నుంచి ముప్పై లక్షల మంది. కానీ తెలుగు రాష్ట్రాలలో నడిపితే ఆటో నడుపుతారు, లేకుంటే ఎడకెళ్ళి ఎడకెళ్ళి తిని పండుకుంటుండి జ్ఞానం లేక ఊరుకొండపేట అనే ఊరున్నది మన కల్వకుర్తి మిడ్జిల్ మండలో. ఆ ఊరుకొండపేట ఊరిలో ఓ టెంపుల్, ఆ టెంపుల్ కాడ భజనలు అమాస రోజు అట్లా భజనలు బాగా కీర్తన జరుగుతాయి. మేము కూడా ఒక ఐదారు ఏళ్ళ కింద పోయినున్నాం ఆడికి, ఒక పదేళ్ళ కింద. మంచి ప్రార్థనలు, సాంగ్స్ రాష్ట్రంలో నుంచి అంటే ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లాలో పాటలు పాడే ఫేమస్ ఉన్న వాళ్ళంతా వస్తారు ఆడికి. వచ్చి ఒకరొకరు పాటలు పాడుతుంటే మనం మయమరిచిపోతాం. అదొకటి బాగుంది ఆడ. దాన్ని చూడడానికే ప్రజలందరూ వస్తే ఆ ఊరుకొండపేట గ్రామానికి సంబంధించినటువంటి యువకులను చూసిన తర్వాత ఈ రాష్ట్రం ఎట్లా ఉందో అర్థమైపోయింది. అయితే అందులో అక్కడ పోదాం, గుడికాడ పోదాం, గుడి దర్శనం చేసుకుందాం, నైట్ అక్కడ నిద్రపోతే దరిద్రం పోతుంది అని చెప్పి తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చారు. సరే, అందులోకెళ్ళి చుట్టాల బంధువులు ఒక లే ఒక అబ్బాయి ఒక అమ్మాయి పోయి ఆడ మాట్లాడుకుంటూ సీటుగా కూర్చున్నారు చీకట్ల. అరే వీళ్ళిద్దరు భార్య భర్తలు కారా అని వాళ్ళు గుర్తించినటువంటి వీళ్ళు వాడిని బట్టలు అంగిప్పి వాని షర్టు కట్టిరంట. ఈ అమ్మాయిని రేపు చేయడమే కాదు, విపరీతమైనటువంటి ఇబ్బంది పెట్టి ఇక సర్వ తిప్పలు పెట్టిర్రు. చివరికి టాయిలెట్ కూడా అమ్మాయి మీద పోసినటువంటి, అంటే ఒకవేళ చట్టం తెలిస్తే, జ్ఞానం తెలిస్తే సమాజంలో లేకుండా చీకట్ల బతుకుతున్న తెలంగాణ యువత. వీళ్ళు వీళ్ళకు వార్తలతో సంబంధం ఉండదు. పొద్దుగాల లేచి వార్తలు చూడరు, చిల్లర వెదవరు, మొత్తం గబ్బు ఫోన్లలో చూసుకుంటా ఇలా బతుకున్న కటకటాల వెనక్కి పోయారు. అంటే ముఖ్యంగా ఊర్లల్లో గ్రామాలలో చిల్లరగాళ్ళు ఉంటే పోలీసులకు చెప్పాల్సిన అవసరం ఉంది. వ్యవస్థ ఇలా తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, ఒక కొడుకు బిడ్డ ఉంది, హాయిగా ఉండాలి, నా కొడుకు కష్టం వద్దు, నా కొడుకు మంచిగా ఉండాలి, ఒకడే ఉన్నాడు చచ్చిపోతాడేమో, ఈ భయాందోళన పెట్టి వ్యవస్థను సర్వనాశనం చేస్తూ ఉన్నారు. గ్రామాలలో యువత మాత్రం చదువుకున్నోడు కొంతమంది ఉంటే చదువుకోకుండా చదువు మధ్య మొత్తం డ్రాప్ అవుట్సే ఉంటాయి తెలంగాణలో. ఇలా మొత్తం కాలేజీలు బంద్. ఇప్పుడు నేను కాలేజీలు పెట్టిన ఒక నాలుగు కాలేజీలు ఉంటే మొత్తం డ్రాప్ అవుట్సే ఉంటాయి. వానికి చదువుతో సంబంధం లేదు. వానికి ఇంత భూమి ఉంటుంది, లేకుంటే ఏదో లగ్జరీ చేస్తాడు, వాడు చిన్నప్పటి నుంచి తాగుతాడు అడవులు తాగి తిరిగి చట్టం ఏం చేస్తుంది అంటే, వీళ్ళు చూడండి, ఒక ఎనిమిది మంది ఒక లేడీస్ మీద అఘాయిత్యం చేసిండంటే పశువులు కూడా పశువుల కన్నా అధ్వానం ఈ వెధవలు. అంటే రాష్ట్రం మొత్తం మీద జ్ఞానము లేని పనికిరాని చెత్త తయారైంది అంతా.
ఏం బతుకులు ఇవి? ఈ రాష్ట్రం ఎటు పోతుందో అర్థం కాని పరిస్థితి ఉంది. వీళ్ళ కోసం ప్రభుత్వాలు ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ఎవరు ఎవరిని తిడుతుర్రు? ఎవరి లంగ అంటే రాజకీయ నాయకులు లంగ అంటే వాళ్ళు దోచుకుంటారు కాబట్టి తిడితే తిట్టొచ్చు. కానీ ఊర్లలో ఉండి మన క్యారెక్టర్ ఏంది, మనకేం తెలుసు చట్టం చట్టం ఏం చెప్తుంది, పోలీసులు ఎందుకున్నారు, కోర్టులు ఎందుకున్నాయి, మనం సాటుగా తప్పు చేయొచ్చా, ఎవరి కనబడకుంటే మనుషులను చంపొచ్చా, పాశవిక చర్యలు చేయొచ్చా? ఇది పాఠశాల నుంచి అలవడతలేదు. టీచర్ల మీదకి ఎదురు మలడం, ఎవరి మీదకంటే అని ఎదురు మలడం, ఊర్లో చిల్లరగాలంతా వచ్చి పెద్దోళ్ళ మీదకి ఎదురు మలడం, ఇలాంటి వ్యవస్థ ఇలా ఎనిమిది మంది కఠిన కారాగార శిక్ష, ఊరుకొండలు మొత్తం జైలుకు పోయి నరక యాతన అనుభవించాలి. కొంత ఇద్దరు ముగ్గురు పెళ్లి అయిందంటే వాళ్ళ బతుకు, పెళ్లి అయినా తెలివి లేదు, పెళ్లి కానోనికి తెలివి లేదంటే ఒట్టి చెత్త తయారైంది ఊర్లల్లో. మరి ఈ రాష్ట్రం ఎట్లా బాగుపడుతుందో నాకు అర్థమవుతలేదు. ఇంత ఘోరమా? మనిషి అన్నప్పుడు మనిషి మనం అన్నం తింటున్నామా ఏం తిన్నా అర్థం కాని పరిస్థితికి వచ్చేసినాం. చీ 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 చీ. ఇగో వీడిని చంపిరంట చూడు. ఎందుకు చంపారు? గంజాయి వ్యాపార వ్యాపారం అంటూ ప్రచారం చేశాడని స్నేహితుల దాడి, యువకుడు మృతి, ముగ్గురు జైలు పాలు అయిపోయాయి. నెత్తికో దెబ్బ తెగితే వాడు చచ్చిపోయారు. వాడి వీడు చచ్చిన వాడు వీడు పోతే ఆడి వీడు జైలుకు పోయారు. ఆ జైలు పడేటట్లేవు ఇప్పుడు మొత్తం తీసుకొని పోతే అది లేవు. మరి ఇంక కొత్త జైలు పెట్టాలన్నా మరి ఏం చేయాలన్నా మొత్తం చిల్లరగాళ్ళు తయారయ్యారు.